Vasantapanchami కనుక మా పిల్లలకు ఈరోజు అక్షరాభ్యాసం చేపియడానికి నేను ఈ విధంగా అన్నీ కూడా సమకూర్చుకున్నాను. పిల్లలు పంచిపెట్టడానికి పలక, బలపం, పుస్తకాలు, పెన్సిల్స్, అదేవిధంగా పూజా సామాన్లు అన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. యాక్చువల్గా దేవాంష్కి బాసరలో అక్షరాభ్యాసం చేయించాను నేను. కానీ ఇప్పుడు పాపకి కూడా అక్కడ చేయిద్దాం అనుకున్నాను, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళలేకపోయామన్నమాట. మాకు దగ్గరలో ఒక స్కూల్లో పిల్లలకు అక్షరాభ్యాసం సామూహికంగా నిర్వహిస్తున్నారు. సో ఈరోజు మంచి రోజు కాబట్టి నేను తనకు అక్కడ అక్షరాభ్యాసం చేపిద్దామని మా చిట్టి చిట్టి పాపాయిని ఇలా రెడీ చేశానన్నమాట. చాలా బాగుంది కదా పట్టు పరికిణిలో, అసలు చాలా ముద్దుగా అంటే ముద్దుగా అనిపించింది అనమాట. సో మేము ఫైనల్లీ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే అయ్యగారు మనకి పూజా సామాన్లు అన్ ఎవరైనా తెచ్చుకోకపోతే వాళ్ళకి అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు స్కూల్ యాజమాన్యం. సో ఇలా కపుల్స్ అందరూ అయితే వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చేసారు. నేనైతే మా కృష్ణ లేడు, తను ఎప్పుడో లాస్ట్లో వచ్చి జాయిన్ అయ్యాడు. సో నేనైతే ఇద్దరు పిల్లల్ని తీసుకొని పూజా సామాన్లు తీసుకొని ఆ బుక్స్, స్లేట్స్ డిస్ట్రిబ్యూషన్ కోసం కావాల్సినవి అన్నీ తీసుకొని ఇలా స్కూల్ దగ్గరికి అయితే నేను వచ్చేసాను అనమాట. నా బిడ్డ అయితే ఒక్క చోట ఆగట్లేదండి, అటు ఉరకడం ఇటు ఉరకడము, ఓ అసలు నానా తంటాలు పడ్డానమాట. ఇటు పూజ అటు ఆమెను చూసుకోలేక ఎక్కడ దెబ్బ తగులుతుందో ఏమో అని అనుకున్నాను నేను. సో ఫైనల్లీ మనమైతే పూజ స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా అమ్మవారిని గణపతిని పెట్టేసుకొని పసుపు, కుంకుమ, గంధము, అగరవత్తులు, దీపాలు అన్నీ తెచ్చేసుకున్నాను నేను ఇంటి దగ్గర నుంచే. అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని వచ్చేసాను, నైవేద్యము మొత్తం అంతా కూడా. సో ఈయన వచ్చేసి మన స్కూల్ ప్రిన్సిపల్ సార్ అనమాట. నాకు బాగా తెలిసిన వారు, నేను ఇంతకుముందు ఇక్కడ జాబ్ చేశాను ఈ స్కూల్లో. సో ఆ సార్ కూడా నాకు బాగా పరిచయం అనమాట. అయ్యగారు కూడా చాలా చక్కగా పూజని వివరిస్తూ పూజ జరిపించారు. ముందుగా పూజ స్టార్ట్ చేసే ముందు అందరం కూడా ఇలా కంకణాలు కట్టేసుకున్నాం అనమాట. తర్వాత వచ్చేసి పూజ ప్రాసెస్లోకి వెళ్ళిపోయాము. సో ప్రాసెస్ అంతా వీడియో తీయలేకపోయానండి నేను, ఎందుకంటే పూజ చేయాలి కాబట్టి. సో ఫైనల్లీ మన పంచామృతాల కోసం అయితే ఈ విధంగా కొబ్బరికాయ పగలు కొట్టేశాను. సో మన ప్రాసెస్ మొత్తం కూడా చాలా బాగా జరిగిందండి. vasantapanchami విశిష్టత చాలా అంటే చాలా గొప్పది. చివరకు ఆ బ్రహ్మ కూడా మన సరస్వతీదేవి వద్దనే తన చదువుని ప్రారంభించారు, తన జ్ఞానాన్ని ప్రారంభించారు అని అంటుంటారు కదా. సో అలాంటి సరస్వతీదేవి ఆమె యొక్క కరుణ కటాక్షము మన పిల్లల మీద ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను నేను. అదేవిధంగా నా దృష్టిలో అయితే ఉట్టి చదువు ఉంటే సరిపోదండి, చదువుకి తగ్గ సంస్కారం అనేది ఉండాలి. ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనే మినిమం కామన్ సెన్స్ అనేది మనం పిల్లలకి ఈ ఏజ్ నుంచే నేర్పిస్తూ ఉండాలి అనేది అయితే నా ఫీలింగ్. ఎంత పెద్ద స్కాలర్, I mean జ్ఞాని, ఎంత చదువు ఉన్నా కూడా క్రమశిక్షణ అనేది లేనిదే ఆ చదువు అంతా కూడా వృధా అండి. కాబట్టి మనం మన పిల్లలకి చదువుతో పాటు సంస్కారాన్ని కూడా కొద్దిగా నేర్పివ్వాలి. అట్లీస్ట్ మనం ఈ ఏజ్ నుంచి వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు పెద్ద అయినాక మనల్ని, మన చుట్టుపక్కన ఉన్న పెద్దవాళ్ళని, గురువులను అందరినీ గౌరవిస్తూ ఉంటారనమాట. సో ఇదండి నాకు తోచింది. మరి మీకు ఏం మీరేమనుకుంటున్నారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి మీరు. సో ఓవరాల్గా అయితే పూజ మనకి కంప్లీట్ అయిపోయిందండి. నేను అన్నీ తీసుకొని వచ్చాను కానీ హారతి ఇవ్వడానికి మాత్రం హారతి ఇచ్చేది అది తెచ్చుకోలేదు నేను. సో ఏం చేశాను, ఇలా తమలపాకులో కర్పూరం వెలిగించుకొని హారతి ఇచ్చానమాట. నాకు అసలే చాలా భయము కర్పూరంతో, ఎక్కడ చేయగలుగుతుందా అని. కానీ ఓవరాల్గా అయితే మనం సక్సెస్ఫుల్గా ఇచ్చేసాంలేండి, పర్లేదు. సో ఓవరాల్గా అయితే పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. బాసర వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేకపోయాను కదా. కనీసం మరి పాపకు అక్షరాభ్యాసం చేపించలేకపోయాను మంచి రోజున అనేసి అని ఫీల్ అయ్యాను. కానీ చాలా అంటే చాలా మంచిగా సింపుల్గా చాలా బాగా జరి జరిగింది పూజ. ఇక్కడ పూజ అయిపోయాక మనం పూజలో పెట్టిన పలక బలపము, బుక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన మనకి ఇచ్చేసారు. ఇప్పుడు అవ అవి తీసుకొని మనం అయ్యగారి దగ్గరికి వెళ్తే అయ్యగారు మన పిల్లలకి అక్షరాభ్యాసం చేపిస్తారనమాట. నేనైతే మా దేవాంష్కి అయ్యగారు చేశాక మా నాన్నగారితో చేపించాను. తను ఉండుంటే చిట్టి తల్లి కూడా ఆయనతోనే చేపించేదాన్నేమో. సో ఈ విధంగా అయితే అయ్యగారితోని ఫస్ట్ దేవాకి, అంటే ఇది రెండవసారి అక్షరాభ్యాసం వాడికి, పూజలో కూర్చోబెట్టేశాను వాడిని. సో వాడికి ఇలా అక్షరాభ్యాసము. తర్వాత వచ్చేసి చిటితల్లికి అనమాట. ఇంకా మా చిటితల్లి గురించి మీకు తెలుసు కదా, ఎంత పెద్ద అల్లరి చిచ్చర పిడుగు అసలుకి. అయ్యగారు పలక పైన ఓం నమ శివాయ అని రాపివ్వడానికంటే ముందే ఆమెనే స్లేట్ పెన్సిల్ తీసుకొని ఓం నమ శివాయ రాసేస్తుంది. అబ్జర్వ్ చేయండి మీరు. అలాగే ఓం నమ శివాయ చెప్పడానికంటే ముందే ఒక తుమ్ము తుమ్మేసింది నా బిడ్డ. అయ్యగారు అయితే నవ్వుతున్నారు, అప్పుడే మొదలెట్టేసావా అని. సో ఈ విధంగా మెడలో అయితే పూలమాల వేసేసి అదిగోండి పిల్లలకి ఓం నమ శివాయ అని చెప్తున్నారు. అయ్యగారి కంటే ముందే ఈమె చెప్పేస్తుంది ఓం నమ శివాయ అని. అంత ఫాస్ట్ ఉంటుంది అన్నమాట ఈమె. అందరు అంటుంటారు అచ్చం వాళ్ళ అమ్మ పోలికలే అని. మేబీ చెప్పలేము, ఒకవేళ నా పోలికలు అయితే మంచిదే మంచిదే అండి, పర్లేదు, ఆడపిల్లలు అలాగే ఉండాలి ఫాస్ట్గా. సో ఈ విధంగా పిల్లలిద్దరికైతే అక్షరాభ్యాసం అయిపోయింది.
ఏ చెప్పు.
చెప్పు, ఏ చెప్పు.
ఏం కావాలి?
ఓం రాస్తావా?
ఓం రాస్తాడట.
Very good.
So ఈ విధంగా చిన్నపిల్లలకి పలక బల్పము, అలాగే దేవాంశ్ ఏమో బుక్ పెన్సిల్ డిస్ట్రిబ్యూట్ చేశారనమాట. తనకు ఒక five slates, five slate pencils, దేవాంశ్కి ఒక ఫైవ్ బుక్స్, ఫైవ్ పెన్సిల్స్ తీసుకొని వచ్చాను నేను. అలా దానం చేస్తే మనకి చాలా మంచిదండి. ఎవరైనా కూడా అలా దానం చేయాలంట. నేను పోయినసారి గుళ్ళో ఇప్పించాను, కానీ ఇప్పుడైతే ఇక్కడనే ఇప్పిస్తున్నాను. సో మా చిట్టి తల్లి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇలాగా స్లేట్ ఇచ్చేసి ఈ పాపకు చెప్తుంది, రాసుకో స్లేట్ మీద రాసుకో అని చెప్తుంది అనమాట. సో అందరికీ చెప్తుంది కానీ ఆమె మాత్రం ఫాలో అవ్వదు అనమాట. సో అది మ్యాటర్. ఇంకా మా మా దేవాంశి ఏమో వాడికి కొంచెం సిగ్గు ఎక్కువ, వాడు అన్నిటికీ సిగ్గుపడుతూ ఉంటాడు. అబ్బా మమ్మీ నువ్వు ఇయ్యి మమ్మీ, ప్లీజ్ మమ్మీ అని అంటున్నాడు. కానీ ఓవరాల్గా అయితే వాడు కూడా ఇచ్చేసాడనమాట. టకటక స్లేట్స్, స్లేట్ పెన్సిల్స్, బుక్స్ మొత్తం కూడా డిస్ట్రిబ్యూట్ అయిపోయినాయి. అయిపోయినాక మా చిట్టి తల్లి అంత ఒక చోట మీకు ఇప్పుడు కమింగ్ క్లిప్లో తను అలుగుతుంది చూడండి. ఆమె ఎందుకు అలుగుతుంది అని అంటే, అయ్యో స్లేట్స్ అన్నీ అయిపోయినాయి, బుక్స్ అన్నీ అయిపోయినాయి, ఛీ నాకేం వద్దు అనేసి అని అది కూడా ఆమె కోపం వచ్చింది, వెళ్ళి అలిగి కూర్చుంది అనమాట. సో ఇది నా బిడ్డ సంగతి ఇలా ఉంటుంది అనమాట. అన్నీ అయిపోయినాయి అని చెప్తుంది తను. మరి అయిపోకుండా ఎలా ఉంటాయి డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు, అన్నీ అయిపోయినాయి అని అలిగింది తను. ఇంత ముద్దుగా అలిగింది కదా అసలుకి, చాలా అంటే చాలా ముద్దుగా అనిపించింది. నా దిష్టి తగిలేలా ఉంది నా బిడ్డకి ఈరోజు. సో ఓవరాల్గా అయితే మన ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిందండి. సో ప్రిన్సిపల్ సార్తో మంచి ఒక పిక్ తీసేసుకున్నాం, మాది ఒక ఫ్యామిలీ పిక్ తీసేసుకున్నాం. సో ఎలా జరిగిందండి అక్షరాభ్యాసం కమెంట్స్లో తెలియచేయండి. Thank you for watching.